లయోలా హైస్కూల్లో ఘనంగా bathukamma పండుగ సంబరాలు. కామారెడ్డి జిల్లా లయోలా పాఠశాలలో యాజమాన్యం ఆధ్వర్యంలో విద్యార్థులు మరియు ఉపాధ్యాయ బృందం bathukamma వేడుకలను ఘనంగా నిర్వహించారు. పాఠశాల చైర్పర్సన్ వీరాచారి ఫహీం శ్రీనివాస్ మాట్లాడుతూ ఈ వేడుకలను ప్రతి ఏటా ఘనంగా జరుపుకుంటామని అన్నారు. bathukamma పండుగ ఈ సందర్భంగా విద్యార్థులతో పాటు ఉపాధ్యాయ బృందం మరియు యాజమాన్యం విజయవంతంగా పాల్గొని పాశ్చాత్య సంప్రదాయాలను విడనాడి మన సంప్రదాయాలను పాటించాలన్న ఉద్దేశంతో మా విద్యార్థులతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగిందని, ఈ సందర్భంగా మా పాఠశాలలో ప్రధానోపాధ్యాయులు, యాజమాన్య బృందం, ఉపాధ్యాయులు ఈ పండుగ యొక్క ప్రత్యేకతను తెలుపుతూ పట్టణవాసులకు మరియు విద్యార్థుల తండ్రులకు ప్రత్యేక అభినందనలు తెలుపుతూ విద్యార్థులను అభినందించారు. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన విద్యార్థులకు bathukamma పండుగ శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు రామ్ గోపాల్, నీరజ, గంగమణి మరియు ఉపాధ్యాయ బృందం, విద్యార్థులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. మా లయోలా పాఠశాలలో నేడు bathukamma sambaralu జరుపుకుంటున్నాము. ప్రతి సంవత్సరము మేము ఇలాగే bathukamma sambaralu జరుపుకుంటాము. ప్రతి సంవత్సరం అశ్వయుజ శుద్ధ పాడ్యమి నుంచి 9 రోజులు మనము bathukamma పండుగను జరుపుకుంటాము. ఇది మన ఆనవాయితీ. ఇట్టి bathukamma సంబరాన్ని మనము అంబరం అంటే విధంగా ఎంతో ఘనంగా లయోలా పాఠశాలలో మన విద్యార్థులు, మా ఉపాధ్యాయులు, మా యాజమాన్యంతో కలిపి చేసుకోవడం మాకెంతో సంతోషకరంగా ఉంది. ఈ సందర్భంగా మా విద్యార్థులకు, ఉపాధ్యాయులకు, మా యాజమాన్య బృందం తరఫున సమస్త కామారెడ్డి ప్రజలకు కూడా bathukamma మరియు దసరా పండుగ శుభాకాంక్షలు. ధన్యవాదాలు.
చీర కట్టుకుని ఉయ్యాలో, హంసల బావికి ఉయ్యాలో, చీర కట్టుకుని ఉయ్యాలో, హంసల బావికి ఉయ్యాలో, హంసలన్నీ చేరి ఉయ్యాలో, అంచులంతా చూసి ఉయ్యాలో, హంసలన్నీ చేరి ఉయ్యాలో, అంచులంతా చూసి ఉయ్యాలో, చీర కట్టుకుని ఉయ్యాలో, పట్నము పోతిని ఉయ్యాలో, చీర కట్టుకుని ఉయ్యాలో, పట్నము పోతిని ఉయ్యాలో, పట్నము పారిని ఉయ్యాలో, కొంగు బంగారమే ఉయ్యాలో, పట్నము పారిని ఉయ్యాలో, కొంగు బంగారం.
ఈరోజు ప్రతి ఏటా జరుపుకునే bathukamma sambaralu భాగంగా ఈరోజు కూడా మా పాఠశాలలో bathukamma sambaralu జరుపుకున్నాము. ఇందులో మా ఉపాధ్యాయ బృందంతో పాటు యాజమాన్య బృందం కూడా, అలాగే విద్యార్థులను కూడా చాలా ఇంట్రెస్ట్గా పాల్గొని విజయవంతం చేసిండ్రు. ఇది ప్రతి ఏటా జరుపుకుంటున్నాం. కానీ దాని ప్రత్యేకతలు మా టీచర్స్ కూడా పిల్లలకు విడమర్చి చెప్పాలి. ఎందుకంటే ఈ నవీన యుగంలో పిల్లలు ఎక్కువ మొబైల్లకు అలవాటు పడుతున్నారు కాబట్టి దీని ప్రత్యేకత వాళ్ళు చెప్తే బాగుంటుంది. ఈ సందర్భంగా ప్రతి ఒక్క కామారెడ్డి వాసులకు కానీ, మా విద్యార్థులకు, వారి తల్లిదండ్రులకు ఈ శుభదినాన bathukamma శుభాకాంక్షలు మరియు దసరా శుభాకాంక్షలు. ఈ దసరా కూడా ఘనంగా జరుపుకోవాలని, ఇలాగే ప్రతి ఏటా మా పాఠశాల నందు ఇలాగే జరగాలని ఆకాంక్షిస్తున్నా. కృతజ్ఞత.
ఓ పూల తోటాయే, గోను పువ్వులు మిలమిల విరిసే వాడవాడంతా ఓ పూల వనమాయే, ప్రతి ఊరు చెరువేమో ఓ పూల తోటాయే. పచ్చ పచ్చని పల్లె పచ్చని పల్లె మబ్బుల్లో లేసింది, వాకిళ్ళు ఉంచి ముగ్గులు పెట్టింది. అందాల బొడ్డమ్మ వాకిట్లో పెట్టి చైలెత్తి మొక్కింది, కాపాడమంటూ గౌరమ్మ నడిగింది.
బిడ్డలు ఇంటింట నిందే అమ్మ నాన్న గుండెంత పొంగే, సత్తి పిండి సకినాలు చూస్తే నోటి నిండా ఊరిల్లు ఊరే. పొద్దు పొద్దున్న తమ్ముళ్ళు లేచి పూల కోసం బయలెల్లి ఉరికే, పాప పరిచి వాకిళ్ళలోన చెల్లెళ్ళంతా bathukamma పేర్చే.
పచ్చని పల్లె మబ్బుల్లో లేసింది, వాకిళ్ళు ఊడ్చి ముగ్గులు పెట్టింది. అందాల బొడ్డమ్మ వాకిట్లో పెట్టి చైలెత్తి మొక్కింది, కాపాడమంటూ గౌరమ్మ నడిగింది. చింతలు పూసే చింతలు కాసే ఓ లాలి గుమ్మడి, ఓ లాలి ముద్దుల గుమ్మడి, ఓ లాలి ముద్దుల గుమ్మడి. సిరుకు కురిసి పుడమి మురిసే ఓ లాలి గుమ్మడి, ఓ లాలి ముద్దుల గుమ్మడి, ఓ లాలి ముద్దుల గుమ్మడి. మట్టి వాసన మనసును తాకే పంట పొలము పచ్చగా నవ్వే, పక్షి ఎగిరి పరుగు తీసే పశువులన్నీ చిందులు వేసే.
నింగి నేల ఊరు వాడ పరవశించి పండుగ జరిపే.
పచ్చని పల్లె మబ్బుల్లో లేసింది, వాకిళ్ళు ఊడ్చి ముగ్గులు పెట్టింది. అందాల బొడ్డమ్మ వాకిట్లో పెట్టి చైలెత్తి మొక్కింది, కాపాడమంటూ గౌరమ్మ నడిగింది.
పాత ఇనుప సందుగలో ఉన్న కొత్త బట్టలే ఒంటిపైకి వచ్చేసి.
పున్నామా పున్నామా నిండు పున్నామా, సిరిమాలేలో రాగి మాలేలో, రంగు రంగు పూలు తెచ్చి రాసులు మోసే సిరిమాలేలో గుండు మాలేలో, తీరొక్క పూలతోటి అందంగా వేసే సిరిమాలేలో రాగి మాలేలో. మనకు బతుకునిచ్చు బతుకమ్మను భక్తితో
లయోలా హై స్కూల్లో bathukamma సంబరాలన్నీ అంబరాలు అంటేలాగా మా పిల్లలు, మా యాజమాన్యం, మా టీచర్స్ అందరూ చాలా బాగా సెలబ్రేట్ చేశాము. In our Loyola, Loyola is not only teaching discipline, it is also respecting all the traditions and valuing all our festivals and all. And our management support and encourage us to celebrate all the festivals very wholeheartedly, and we are very happy. All our children, our teachers, our management, every one of you, every one of us come together, and we have celebrated the festival at the rate of sky today. We all enjoyed a lot, and every year this tradition will be continued like this only. We hope best for the next year. Thank you for us giving this opportunity.
అము కుప్సి హాట్ జవారే కోండలియో ఖెలాడు, అము కుప్సి హాట్ జవారే కోండలియో ఖెలాడు, కోండలియో ఖెలాడు, కోండలియో ఖెలాడు, హము కుప్సి హాట్ జవారే కోండలియో ఖెలాడు, హము కుప్సి హాట్ జవారే కోండలియో ఖెలాడు.
ఉపాధ్యాయ బృందానికి, విద్యార్థులకు అందరికీ ఈ bathukamma సంబరాల సందర్భంగా ప్రత్యేకమైనటువంటి వారికి అభినందనలు తెలుపుతున్నాను. ఈ bathukamma పండుగను ప్రతి ఏటా భూస్వాములు తమ యొక్క ఆగడాలు మించిపోయి ఒక అనాథ అయినటువంటి అబలను ఎన్నో రకాలైనటువంటి అకృత్యాలకు గురి చేసి ఆమె ఆత్మాహుతి చేసుకోవడానికి కారణమైంది. ఆ ఊరంతా కూడా ఆమె పడ్డ బాధను చూసి అమ్మా bathukamma, bathukamma, ఓ bathukamma అన్నట్టు దీవించారు. ఆ విధంగా ఆనాటి నుంచి ఆ ఊరి వాళ్ళందరూ తమ పిల్లలు, తమ భర్తలు, తమ ఆడపడుచులందరూ కూడా చల్లగా ఉండాలని ఊరంతా సంబరంగా జరుపుకోవాలని జరుపుకున్నారు. అలాగే చోళ రాజ్యానికి చెందినటువంటి భట్టి నరసింహ గారు కూడా తన భార్య అయిన సత్యవతి, వారికి 100 మంది కుమారులు, వాళ్ళందరూ కూడా యుద్ధంకి వెళ్ళి అందరూ మరణిస్తారు. వాళ్ళందరూ మరణించాక మేమేం చేయాలని చెప్పి ఆ రాజు తన భార్యతో కలిసి అడవికి వెళ్ళి తాను శివుని మరియు ఇటు లక్ష్మీదేవిని ప్రార్థించగా ఆమెనే ఏం కావాలి కోరుకోమంటే నాకు కూతురుగా జన్మించమంటే ఆమె కూతురుగా జన్మించి ఆ విధంగా తాను అక్కడనే పెరిగింది కాబట్టి ప్రకృతి వనంలో పెరిగి ప్రకృతి పూల మధ్యలో ఇది చేసి అందరికీ సుఖ సంపదలు సంతోషాలు కలిగేటట్టుగా చేస్తుందని అందుకే ఈ పండుగను ఘనంగా జరుపుకుంటున్నాం. ఇక మా లయోలా పాఠశాలలో మా విద్యార్థులకందరికీ ఈ కాలం సాంప్రదాయాలు, పద్ధతులు, ఆచారాలు అందరికీ తెలియాలని, వారు కూడా ఆ విధంగా వీటిని అనుకరించాలని, అనుసరించాలని వాళ్ళకందరికీ మా యాజమాన్య సభ్యులు ప్రత్యేకమైనటువంటి విధంగా వారికి సహాయ సహకారాలు అందిస్తూ, ఉపాధ్యాయ బృందాన్ని ప్రోత్సహిస్తూ, విద్యార్థులను కూడా ప్రోత్సహిస్తూ, తల్లిదండ్రులందరికీ కూడా వారికి కూడా ఇలా మేము కామారెడ్డిలోనే అన్ని పాఠశాలతో కన్నా ఘనంగా జరిపి మా పిల్లల సంబరాలే మా అంబరాలు, వారందరూ కూడా ఘనంగా ప్రతి ఏటా మా పాఠశాలలో జరుపుకుంటాం, ఇంకా జరుపుకుంటాం. అందరూ కూడా వీటిని పాటించి క్రమశిక్షణకు మారుపేరుగా మా విద్యార్థులు నిలవాలన్నదే ఉద్దేశం. ఇక ఈ సందర్భంగా మాకు అవకాశం ఇచ్చినటువంటి మా యాజమాన్య సభ్యులకి ప్రత్యేకమైన ధన్యవాదాలు మరియు వారికి నా నమస్కారాలు. అలాగే ఈ సందర్భంగా మా ఇక్కడికి వచ్చి మా ఈ ఇంటర్వ్యూ తీసుకున్నటువంటి ప్రెస్ మిత్రులకు కూడా నా తరఫున ప్రత్యేకమైనటువంటి మా పాఠశాల తరఫున కూడా వారికి ప్రత్యేకమైన నమస్కారాలు మరియు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.